హలో బిజీ పీపుల్, మీ అందరి కోసం కొత్త వీడియోతో మళ్ళీ వచ్చాం. ఈ వీడియోలో కారా బూందీ మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా శనగపిండి తీసుకొని అందులో బొంబాయి రవ్వ మిక్సీ పట్టి వేసుకోవాలి. మేము వన్ కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ బొంబాయి రవ్వ వేసుకున్నాం. ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. అండ్ ఇంకో విషయం, బేకింగ్ పౌడర్ వేసుకుంటే బూందీ అనేది మెత్తగా అయిపోతుంది. రవ్వ ఇంకా సాల్ట్ బాగా కలిసేలా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ జోరుగా కాకుండా మీడియంలో కలుపుకుంటే బూందీ అనేది వేసేటప్పుడు బాగా రౌండ్గా వస్తుంది. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వేసే ముందు పిండిని ఒకసారి కలుపుకొని పైన వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. బూందీ అనేది బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. ఇంకా అదే ఆయిల్లో పల్లీలు, కరివేపాకు అనేది వేయించుకోవాలి. కారం, వెల్లుల్లి, ఉప్పు మిక్సీ పట్టి ఒక బాండీలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ పేస్ట్ వేసుకొని వేయించుకుంటే వెల్లుల్లి కారం రెడీ.
ఇంకా ఆ బూందీలో వేయించిన కరివేపాకు, పల్లీలు, వెల్లుల్లి కారం వేసి కలుపుకుంటే టేస్టీ టేస్టీ కారా బూందీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Please subscribe to our channel. Thanks for watching.